ఓం నమః శివాయ. హర నమః పార్వతీపతయే. హరహర మహాదేవ శంభో శంకర. సుప్రసిద్ధ రచయిత అయినటువంటి గండవరపు ప్రభాకర్ గారు అందించినటువంటి కథ దక్ష యజ్ఞాన్ని మనం వింటున్నాము. పార్ట్ వన్లో మనం ఎంతవరకు విన్నాము అంటే, పరమేశ్వరుడు వీరభద్రుణ్ణి భద్రకాళిని ఇద్దరిని సృష్టించాడు. ఎందుకు సృష్టించాడు అని వాళ్లే శివుణ్ణి అడుగుతారు. ఈ ప్రశ్నను నేను శ్రోతలను, ముఖ్యంగా ఈ తరం వారిని అడిగాను. వారి సమాధానాలు కామెంట్ బాక్సులో పెట్టమని చెప్పాను. మరి ఈ ప్రశ్నకు సమాధానము మీరు తెలుసుకోవాలి అని అనుకుంటారు కదా. మరి ఆ సమాధానం తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోను చివరి వరకు మిస్ కాకుండా చూడండి. మీ తెలియని మీ మిత్రులకు చెప్పండి. ఈ కథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. పరమేశ్వరుడు తాను సృష్టించిన వీరభద్రుని వైపు చూస్తూ ఇలా అన్నాడు. కుమారా, నీవు రుద్రగణాల సహితంగా భద్రకాళితో కలిసి వెళ్ళి దక్ష ప్రజాపతి యజ్ఞవాటికను ధ్వంసం చేసి ఆ యజ్ఞానికి ప్రేక్షకులుగా ఉన్నవారిని కూడా శిక్షించి రమ్ము. నిన్ను అడ్డగించేవారు ఎవరు ఊపిరితో ఉండజాలరు అని అన్నాడు. కాని తాను మాత్రము సతీవియోగంతో విలపిస్తూ ఉండిపోయాడు. వెంటనే వీరభద్రుడు వెయ్యి సింహాలతో కూర్చిన రథంతో, చతురంగ సైన్యాలతో, మూడు కోట్ల మంది రుద్రగణంతో, మహాభూతాల సముదాయంతో క్రోధమూర్తి అయి బయలుదేరాడు. ఇంకొక ప్రక్కన మృదంగం మొదలైన శబ్దాలతో దిక్కులు పిక్కటిల్లేటట్లు ధ్వనులు చెలరేగుతున్నాయి. అదే సమయంలో దక్షుని యజ్ఞవాటికలో దక్షునికి అనేక విపరీత సంఘటనలు దుశ్శకునాలుగా పరిణమించాయి. ఆ శకునాలు ఎలా ఉన్నాయంటే, సూర్యచంద్రులు తమ సహజ కాంతిని కోల్పోయి వెలవెలబోయారు. ఆకాశంలోని నక్షత్రాలు ఒక్కటొక్కటిగా నేల మీదకు వ్రాలుతున్నాయి. రక్తం వర్షంలాగా కురవసాగింది. విషకీటకాలు గాలిలో అటూ ఇటూ తిరగసాగాయి. మొత్తం మీద హఠాత్తుగా అతి భయానక వాతావరణం ఆ యజ్ఞ వాటికలో ఏర్పడింది. ఇక దక్ష ప్రజాపతికి అయితే ఆయన ఎడమ భాగము అశుభాన్ని సూచిస్తూ అకారణంగా అదరసాగింది. అగ్నిగుండంలో మిడతల దండు ఎగరసాగింది.
భయం కొలిపేటట్లు యజ్ఞగుండంలోని అగ్నులు పొగలు కక్కసాగాయి. అక్కడ ఉన్న ఋత్విక్కులకు మునులకు ఏమి చేయాలో తోచక తలలు పట్టుకున్నారు. అక్కడ నుండి పారిపోవడం ఆరంభించారు. ఈ విపరీత సంఘటనలకు దక్షుడు ఆశ్చర్యపడేలోపే వీరభద్రుడు రుద్రగణాలు యజ్ఞవాటికలో ఉన్న అందరినీ బాధ పెట్టసాగారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీరభద్రుడు మహోగ్రుడై దక్షుని తల ఖండించాడు. దక్షిణాగ్నిలో ఉన్న సర్వ పదార్థములను నాశనము చేసి ఆ వీరభద్రుడు ప్రచండ నృత్యం చేశాడు, వీరవిహారం చేశాడు. భద్రకాళితో కలిసి వీరభద్రుడు అమిత ఉత్సాహంతో ఆనందంతో ఆ విధ్వంసకాండ చేస్తున్నాడు. ఆ సమయంలో దక్షుని భార్యలు శృతి మొదలైన వారు వచ్చి వీరభద్రుని అనేక విధాల స్తుతిస్తూ, ఇక శాంతింపుము వీరభద్రా అని వేడుకోసాగారు. తరువాత వీరభద్రుడు daksha సంహారము, యజ్ఞ విధ్వంసము సమూలముగా కావించి వెండికొండ మీద ఉన్న శివుని దర్శించి ఆయన ముందు నిలబడ్డాడు. ఇటు దేవతలు, బ్రాహ్మణులు, మునులు వీరభద్రుని విధ్వంసకాండను తట్టుకోలేక బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నారు. బ్రహ్మదేవుడు వారినందరినీ కూడగట్టుకొని విష్ణుమూర్తిని కలిసి వీరభద్రుడి అట్టహాసమును, ఉగ్రచేష్టలను, దక్షుని తల నరికి యజ్ఞగుండంలో వేయడము మొదలైన విషయాలన్నీ తెలియచేశారు. శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై వాళ్ళందరినీ వెంట పెట్టుకుని శివుడి నివాసమైన కైలాసానికి వెళ్ళాడు. ఆ సమయంలో శివుడు పరబ్రహ్మతత్వంతో కూర్చుండి నారాయణ మంత్రం జపిస్తూ వీరభద్రుడు మొదలైన వారితో పరివేష్టించి ఉన్నాడు. అప్పుడు విష్ణువు శంకరునితో ఇలా అన్నాడు: పరమేశ్వర, విచారము మానుము, కర్తవ్యోన్ముఖుని వికమ్ము. దక్షుడు తన పాపకర్మలకు ఫలితము అనుభవిస్తున్నాడు కదా. దక్షయజ్ఞము పూర్తి కానిచో లోకము కరువు కాటకములతో గడగడలాడి నశించిపోతుంది. కాబట్టి అతని యజ్ఞము పూర్తి చేయించి లోకాలకు శుభాన్ని చేకూర్చు అని అన్నాడు. లోక కళ్యాణాన్ని ఎల్లప్పుడూ వాంఛించే మంగళకరుడైన శివుడు వెంటనే సరే అని తన గణాలతో కలిసి దక్షుని యజ్ఞవాటికకు వెళ్ళి వీరభద్రుడు చేసిన విధ్వంసము తిలకించి దక్షుని తల కోసము ఆ ప్రదేశమంతా వెతికించాడు. కానీ దక్షుని తల ఎక్కడా కనిపించకపోవడంతో ఉత్తర దిశగా తలపెట్టి నిద్రిస్తున్న ఏ జీవి తల అయినా తీసుకురమ్మని శివుడు ఆదేశించగా ఒక గొర్రె తలను తెచ్చి శివుని ఆజ్ఞపై daksha ప్రజాపతి మొండానికి తగిలించారు. గమనించండి, శివుని ఆజ్ఞపై daksha ప్రజాపతికి గొర్రె తలను అతికించారు. వెంటనే దక్షుడు బతికి వచ్చి అగ్నిని పునఃసంధానం చేసి యజ్ఞ కార్యక్రమాన్ని యథావిధిగా పూర్తి చేశాడు. తరువాత త్రిమూర్తులు అక్కడ దక్షుని ముందు ప్రత్యక్షమైనారు. దక్షునికి తాను చేసిన శివదూషణ గుర్తుకు వచ్చి తనను క్షమించమని వేడుకుంటూ శివుని స్తుతించాడు. ఇక్కడ చూడండి, గమనించండి, అంతగా అహంకారం ప్రదర్శించిన దక్షుడు తాను చేసిన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపపడి క్షమించమని వేడుకున్నాడు. ఇది చాలా ముఖ్యమైనటువంటి నీతి సందేశము మనం గ్రహించవలసినది daksha yagnam అనే ఈ కథ ద్వారా. ఏమిటి? లోకంలో రెండు రకాల బాధలుంటాయి. ఒకటి అజ్ఞానం వల్ల కలిగే బాధ, రెండవది జ్ఞానం వల్ల కలిగే బాధ. అదేమిటి? జ్ఞానం ఉంటే బాధ కలుగుతుందా అంటే కలుగుతుంది. ఎప్పుడు? జ్ఞానం ఉండి అహంకారం ఉంటే బాధ కలుగుతుంది. ఆ అహంకారం ఉన్నవాడే జ్ఞానముతో పాటు అహంకారము పరిపూర్ణంగా మెండుగా ఉన్నవాడే daksha ప్రజాపతి. కాబట్టే తన కూతురునని చూడకుండా వెళ్ళగొట్టాడు ఇంటిలోంచి. తన అల్లుడైనటువంటి శివుణ్ణి దూషించాడు. తన అల్లుడు కాదతను, పరమేశ్వరుడు. అటువంటి లోక అధిపతి, అటువంటి శివుణ్ణి దూషించాడు అంటే మహాపాపం చేశాడు. కానీ తెలుసుకున్న తరువాత పశ్చాత్తాపపడ్డాడు, క్షమించమని అడిగాడు. అంటే ముందు తెలుసుకోవాలి తన తప్పును మనిషి. దీని నుంచి మనం గ్రహించుకోవాల్సి ఏంటంటే తప్పులు చేయడం ఎంతవారికైనా సహజము. ఆ తప్పు చేయకుండా ఉండడం మంచిది. ఒకవేళ తప్పు చేస్తే గ్రహించుకోవాలి. మన చుట్టుపక్కల వాళ్ళు చెప్తారు, ఒరే నువ్వు చేస్తున్న తప్పురా, ఇలా చేయకు చేయకు అంటారు. కానీ కొందరు మొండిగా వెళ్ళిపోతారు, బాగా దెబ్బతిన్న తర్వాత ఏడుస్తారు. కానీ అప్పుడు వాడి ప్రయోజనం ఏంటి? ఆ బాధ వాడు ఒక్కడికే కాదు, వాడితో సంబంధించిన తల్లిదండ్రులకు, కుటుంబ సభ్యులకు అందరికీ తగులుతుంది. కాబట్టి ఒక్కడు చెడుగా ప్రవర్తిస్తే చాలామందికి బాధ, అలా పది మంది ప్రవర్తిస్తే సమాజంలో ఉన్న వాళ్ళందరికీ బాధ. కాబట్టే మన పెద్దలు ఏమన్నారు అంటే, సమాజం అంటే ఒక ఊరు, ఒక పేట, ఇవన్నీ మంచిగా హాయిగా ఉండాలి అంటే, ప్రజలంతా ఉండాలి అని బాగా సుఖంగా ఉండాలి అంటే ఈ చెడు గుణాలు ఉండకూడదు. ఏమిటది? అహంకారం, ముఖ్యంగా అజ్ఞానం, విపరీతమైన స్వార్థం, ఇలాంటి చెడు గుణాలు ఉండకూడదు అనేటటువంటి నీతిని మనం గ్రహించాలి. బోళాశంకరుడైన శివుడు క్షమించి దక్షుని వరములు కోరుకుమ్మని చెప్పాడు. దానికి దక్షుడు ఇలా అన్నాడు, శంకర, భక్త సులభ, పార్వతీ సమేతుడవై నీవు సదా ఈ daksha వాటికలో ఉండి లోకాలను రక్షింపుము అని కోరాడు దక్షుడు. చూసారా, శంకరుడు ఎంత దయామయుడు, క్షమించేశాడు అంత తప్పు చేసినటువంటి దక్షుని, ఇంకా వరాలు కూడా ఇచ్చాడు. అది అందుకే శివుణ్ణి బోళాశంకరుడు అంటారు. ఈ తరం పిల్లలు, యువకులు మీరు బోళాశంకరుడు అని వినే ఉంటారు కదా శివుడికి పేరు. అది ఎలా వచ్చింది అంటే క్షమించే గుణం ఎక్కువగా ఉంది శివుడికి. ఎంత కోపం వస్తుందో అంత తొందరగా చల్లారిపోతుంది. తప్పు తెలుసుకుని బాధపడి పశ్చాత్తాప పడితే, శరణు కోరితే శంకరుడు అపరిమితంగా కరుణిస్తాడు. అందుకే బోళాశంకరుడు అన్నారు. మనము కూడా ఈ బోళాశంకరుడి దగ్గర నుంచి గ్రహించవలసిన నీతి ఏమిటి అంటే, కొందరు చాలా కఠినంగా ఉంటారు. క్షమించమని అడిగిన పెద్దలు, ముఖ్యంగా కొందరు పెద్దలు, వాడు ఎంతో దారుణంగా తప్పు చేస్తాడు, కానీ వాళ్ళ మనసు అంతగా బాధపడిపోతుంది కాబట్టి వాళ్ళు క్షమించరు. కానీ అలాంటి వాళ్ళు కూడా, పెద్దలు కూడా తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, శంకరుడి యొక్క ఈ మాటల ద్వారా క్షమించేటటువంటి ఆ గుణాన్ని పొందాలి. అది చెప్పడం తేలిక, కానీ అదే దైవత్వం. క్షమాగుణము దైవత్వము అన్నారు. అది పొందే ప్రయత్నం చేయాలి. అది ఒక సాధన. ఏడా ఏడాదిలోనో రెండేళ్లలోనో వచ్చేది కాదు. అది ఒక సాధన, అది ఒక ఆధ్యాత్మిక సాధన. దానికోసం నిరంతరము భక్తి భావనతో జపం చేస్తూ ఉండాలి. ఇంత ఉంది ఇందులో. పిల్లలే కాదండి, పెద్దలు కూడా తెలుసుకోవలసిన విషయాలు. అహంకారాన్ని తగ్గించుకోవడం ఎంత అవసరమో క్షమాగుణాన్ని పొంది ఉండడం కూడా అంత. క్షమాగుణం పెద్దలకు ఉండాలి, అహంకారం తగ్గించుకునేటటువంటి ఈ వయసులో ఉన్న వారికి ఉండాలి. ఈ రెండూ కూడా చాలా ముఖ్యం. ఇదే ఈ daksha yagnam కథ నుంచి అటు పెద్దలు ఇటు అందరూ పెద్దలని కాదు, కొంతమంది పెద్దలు, క్షమాగుణం తక్కువగా ఉన్నటువంటి పెద్దలు, ఇటు యువతరం, ముఖ్యంగా కోపోద్రిక్తులై ఉన్నటువంటి వారు గ్రహించవలసినటువంటి నీతి సందేశం. పార్ట్ వన్లో కూడా ఒక ముఖ్యమైన నీతి ఉంది, సందేశం ఉంది. అది ఏంటంటే ముఖ్యంగా యువతరం కోసం ఏమిటి అంటే, దక్షుడు చేస్తున్నటువంటి యజ్ఞము సరైనది కాదు అని దధీచి మరీచి లాంటి ఋషులు చెప్పారు. కానీ దక్షుడు వినకపోతే అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోయారు. దాని నుంచి మనం ఏ నీతి గ్రహించుకోవాలి అంటే, కాని చోటకు వెళ్ళకూడదు, కాని పనులు చేయకూడదు. ఒకవేళ కర్మజాలి పొరపాటున వెళితే ఎవరైనా చెబుతారు, చెప్పకపోయినా మనం గ్రహించుకుని ఒకవేళ ఎవరైనా చెబితే అక్కడి నుంచి వచ్చేయాలి. లేకపోతే నానా ఇబ్బందులు పడతాం. గుర్తుపెట్టుకోండి, మీరు చేసే ఒక్క చెడ్డ పని అది మీకే కాదు, మీ కుటుంబానికి, మీ తల్లిదండ్రులకు దుఃఖాన్ని మిగులుస్తుంది. ఇలా ఎక్కువ మంది చేస్తూ ఉంటే ఆ ఊరంతా, ఆ కాలనీ అంతా బాధపడుతుంది. ఒక్కడి వల్ల అందరికీ సుఖ కష్టం కలుగుతుంది. ఇదే ఇప్పుడు జరుగుతోంది.
ఒక్కళ్ళు కొంతమంది చేసే పనికి అందరూ బాధపడవలసి వస్తుంది. అలా చేయకుండా ఉండాలంటే మన పురాణాలలో ఉన్నటువంటి ఈ daksha yagnam అనే కథ ద్వారా ఎంతమంది అలాంటి వాళ్ళు, అలా ఉన్నవాళ్ళు గ్రహించి దాని నుంచి బయటపడేటటువంటి ప్రయత్నం చేయాలి. అదే ఈ daksha yagnam కథ యొక్క పరమార్థము, దాని సార్థకత. ఇవన్నీ చేస్తూ వెళితేనే వీటికి ప్రయోజనం. అటువంటి ఉద్దేశంతోనే MANA DEVALAYAM ఎన్నో శ్రమలకు ఓర్చి ఈ కథలను మీకు అందిస్తోంది. మీరు చేయవలసిన పని అల్లా ఒకటి, మీ స్టూడెంట్ ఫ్రెండ్స్కి ఈ వీడియోను చేరవేయండి.